హాయ్ అండి. ఫైనలీ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ప్రోమో అయితే వచ్చిందండి. బిగ్గెస్ట్ న్యూస్ ఏంటంటే గ్రాండ్ ఫినాలకి లెజెండరీ చిరంజీవి గారు అయితే వస్తున్నారనమాట. ఇది హైలైట్ అంటే హైలైట్ షో, ఆ షోకి హైలైట్ అనమాట. సో ఈ ట్రోఫీ చిరంజీవి నుంచి తీసుకోవడం ఇంకా ఇంకా హైలైట్ అనిపించింది నాకైతే. అంటే ఈ గ్రాండ్ ఫినాలేలో అందరూ అస్సలు ఎక్స్పెక్ట్ చేయరు అసలు చిరంజీవి గారు నుంచి ఆ ట్రోఫీ తీసుకుంటారంటే ఇంకా వేరే నెక్స్ట్ లెవెల్ అన్నా చెప్పుకోవచ్చు. సో మొత్తానికైతే కళ్యాణ్ AV అయితే వచ్చిందండి. కళ్యాణ్ AV అయితే చాలా అంటే చాలా బాగుంది. తను AV చూడంగానే చాలా అన్ని అంటే ఆ రూమ్లోకి ఎంట్రీ కాగానే అన్ని ఫొటోస్, మెమొరీస్, తను తన జర్నీని ఇట్లా ఫొటోస్ రూపంలో చూపిస్తారనమాట. చాలా ఎగ్జైట్మెంట్ అవుతాడు. వాళ్ళ మదర్ వచ్చినప్పుడు ఆ మూమెంట్స్ అన్నీ ఫొటోస్లల్లా, ఇంకా ఫ్రెండ్స్ వాళ్ళు ఎంత డ్యాన్సులు చేయడం, కామెడీ చేయడం, ఇమాన్యుల్తో ఉన్న బాండింగ్ని చాలా బాగా చూపిస్తారు. తను డ్యాన్సులు చేసే తనుజతో ఉన్న ఫొటోస్ ఎక్కువ చూపిస్తారనమాట. చాలా బాగా అనిపిస్తుంది. ఇమాన్యుల్, తనుజ, ఇంకా శ్రీజ, ప్రియా వీళ్ళ బాండింగ్స్ చాలా బాగా ఆడ ఎక్స్ప్లోర్ చేసినట్టు అనిపించింది నాకైతే. చాలా బాగా పెడితే కొద్దిసేపు తను వాటిని చూసుకొని చాలా మురిసిపోతాడు. తర్వాత AV చూస్తున్నప్పుడు ఫస్ట్ బిగ్ బాస్ చెప్పిన మాటలు మామూలు లేవండి. పొగుడుతలు అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. చాలా బిగ్ బాస్ ఎలివేషన్ మామూలు లేదు అసలు. ఒక్కొక్క మాట చెప్తుంటే కళ్యాణ్ చాలా ఎమోషనల్ అయిపోతాడు అనమాట. మామూలు ఊళ్ళో ఎమోషనల్ కాడు. బిగ్ బాస్ ఒక మాట చెప్తానమాట, ఒక కామన్ మ్యాన్ నుంచి ఒక స్టార్ వరకు నువ్వు ఎదిగినావంటే అది నీ హార్డ్ వర్క్ వల్లనే, నీ జెన్యునిటీ వల్లనే నువ్వు ఇంత వరకు వచ్చావని చెప్తానమాట. ఇది నాకు చాలా బాగా నచ్చింది అసలు. నిజంగా కళ్యాణ్ జెన్యున్గా ఉన్నాడు కాబట్టి ఇంత దూరం వచ్చింది నాకు కూడా అనిపించింది అసలు. తను హార్డ్ వర్క్, తన కష్టం ఎక్కడో ఫస్ట్ స్టార్టింగ్లో ఒక 3 వీక్స్ 4 వీక్స్ అట్లా స్టక్ అయిపోయింది. కానీ the friends వెళ్ళినప్పటి నుంచి అప్పటి నుంచి తను చాలా బాగా ట్రై చేసిండు. అన్ని గేమ్లలో the best ఇవ్వడానికి ట్రై చేసిండు అనమాట. నాకు చాలా బాగా అనిపించింది. తన జర్నీ చూసుకుంటే ఫస్ట్ నుంచి వెళ్ళి అందరితో కామన్ మ్యాన్గా వచ్చి అందరితో మంచిగా మింగిల్ అయిపోయి అందరితో బాగా మాట్లాడి, అంటే తనకున్న కొన్ని వీక్స్ పర్లేదు బాగానే ఉన్నాడు.
ఏంటంటే ఫస్ట్ నుంచి తను ఏంటంటే ఫస్ట్లో కొంచెం స్టార్టింగ్లో ఎక్కడో స్టక్ అయిపోయింది.
తర్వాత తన క్యారెక్టర్ని తను ప్రూవ్ చేసుకోవాలని కష్టపడ్డాడు చూడు, అది హైలైట్ అనిపించింది.
కానీ తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అందరు వెళ్ళిపోయిన తర్వాత తను సింగిల్గా ఉన్నప్పుడు తనని తను ప్రూవ్ చేసుకోవడానికి చాలా కష్టాలు పడి చాలా బాగా తనని తను ప్రూవ్ చేసుకుని కూడా ఉన్నాడని బిగ్ బాస్ చెప్తానమాట.
వాళ్ళ ఫ్రెండ్స్తోని అందరితో జెన్యున్గా ఉండి తన ఆట ఏందని చూపించింది చూడు. ఇంకోటి అమాయకత్వంగా అసలు ఎవరు ఏమన్నా కానీ పట్టించుకోకుండా అది కూడా నిజంగా తను చాలా అమాయకత్వంగా ఉన్నాడు.
అన్నిటినీ స్పోర్టివ్గా తీసుకున్నానమాట. సో నాకైతే చాలా బాగా అనిపించింది.
కొన్నిసార్లు అనడం ఎందుకు, మాట్లాడడం ఎందుకు, ఆర్గ్యుమెంట్ పెట్టుకోవడం ఎందుకు, సరేలే మనకెందుకు అని, అంటే కొన్ని సిచ్యువేషన్లు ఎక్కడ కామ్గా ఉండాలో అక్కడ కామ్గా ఉండి, ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడినట్టు అనిపించింది. కొన్ని సిచ్యువేషన్లో మాట్లాడి, ఎక్కువ సిచ్యువేషన్లో కాకుండా కానీ. బట్ నాకైతే అందరూ ఎక్కడన్నా కొంచెం కొన్నిసార్లు అయితే బాగా స్టాండ్ తీసుకున్నాను అనిపించింది. ఇంకోటి ఇమాన్యుయల్ అండ్ కళ్యాణ్ బాండింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది అసలు. మిడిల్లో బాగా ఎక్కడ అంటే చాలా దగ్గర అయిపోయినట్టు అనిపించింది. ఇమాన్యుల్ అండ్ బ్రదర్, ఇద్దరు బ్రదర్స్ లెక్క అనిపించింది నాకైతే. నిజంగా వీళ్ళిద్దరు బ్రదర్ బాండింగ్ అనేది చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకోటి, కళ్యాణ్ని బిగ్ బాస్ పొగుడుతుంటే కళ్యాణ్ అయితే చాలా బాధపడ్డాడు, చాలా ఏడ్చిండు. అసలు తన జర్నీ చూసుకొని చాలా మురిసిపోయిండు. ఇంకోటి, వాళ్ళ ఫ్రెండ్షిప్ని పొగిడినప్పుడు కూడా చాలా ఎమోషనల్ అయిపోయిండు. వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళినప్పుడు నువ్వు ఎంత డౌన్ఫాల్ అయినావు, ఎంత ఏడ్చినావు, అయినా నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవడానికి అన్నిటినీ తట్టుకొని నిలబడ్డావు అన్నప్పుడు ఇంకా బాగా ఎమోషనల్ అయిపోతాను అనమాట. తర్వాత కామెడీ సీన్స్ అవన్నీ చూసినప్పుడు హ్యాపీ అయిపోయి బిగ్ బాస్కి thank you చెప్పేసి, నిజంగా చెప్పాలంటే కళ్యాణ్ తనుజతో ఉండడం ఒక కొంచెం మైనస్ అనిపించింది నాకైతే. ఎందుకంటే కొన్నిసార్లు ఏం మాట్లాడకపోవడం అనేది కొంచెం మైనస్ అనిపించింది. ఓవరాల్గా చూసుకుంటే తన జర్నీ చాలా అంటే చాలా బాగుంది. సో మొత్తానికైతే కళ్యాణ్ AV ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసాం కదా, మొత్తానికైతే కళ్యాణ్ AV వచ్చేసింది. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.